జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi. ఇప్పుడు మనం Kolleru ఎపిసోడ్స్ చూస్తున్నాం. గత ఎపిసోడ్లో MRO శ్రీరామ్ని నిర్బంధించినటువంటి Kolleru ప్రజలు దాదాపు 20,000 మంది ఒక చెరువు గట్టు మీద ఆయన్ని నిర్బంధించారు. అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. తోటి అధికారిని విడిపించడానికి ఒక పక్క జాయింట్ కలెక్టర్ రామాంజనేయులు, అదేవిధంగా స్పెషల్ అధికారులు, పోలీస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకో పక్క ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో చెరువులు తవ్వించినటువంటి దాదాపు 200 మందితో కలెక్టర్ లవ్ అగర్వాల్ మీటింగ్లో ఉన్నారు. ఇంతకీ లవ్ అగర్వాల్ MRO ని రప్పించుకోగలిగారా లేదా, ఆ విషయాన్ని ఆయన సీరియస్గా తీసుకున్నాడా లేదా అనేది ఈ ఎపిసోడ్లో మీకు చెప్పబోతున్నాను. లవ్ అగర్వాల్ యాజ్ యూజువల్గా దాదాపు 1 వీక్ బ్యాకే అప్పటికి ఒక నోటీసులు ఇచ్చారు. 200 మంది బడాబాబులు ఆ మీటింగ్ వచ్చారు. బడాబాబులు అని ఎందుకు అంటున్నానంటే అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అపర కోటీశ్వరులు. అక్కడ 100 కోట్ల రూపాయలు ఉన్నవాడు పేదవాడంటే ఆ మీటింగ్లో అక్కడ ఎంత ధనవంతులు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. 50,000 కోట్లు, 1,00,000 కోట్లు కూడా ఉన్న ధనవంతులు ఆ మీటింగ్లో ఉన్నారు. దాదాపు 200 మంది. ఈ 200 మందికి కూడా Kolleru లో ఉన్నటువంటి చెరువులతో, అక్రమ చెరువులతో సంబంధాలు ఉన్నాయి. అంటే వాళ్లే చెరువులు తవ్వించి దాని మీద అక్కడ చేపలు సాగు చేసి వాళ్లే కొన్ని దశాబ్దాలుగా డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ లిస్ట్ అవుట్ చేసినటువంటి అధికారులు వాళ్ళకి నోటీసులు ఇచ్చి, లేదంటే అరెస్ట్ చేస్తామని చెప్పి నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించారు. మొత్తానికి అందరూ కూడా కలెక్టర్ మీటింగ్ హాల్లో 200 మంది కూర్చుని ఉన్నారు. లవ్ అగర్వాల్కి అప్పుడే దాన్ని మానిటర్ చేస్తున్నారు. ఒక పక్కన MRO ని తీసుకురావాలి. ఇంతకీ MRO ని ఎందుకు నిర్బంధించారంటే కేవలం ఈ మీటింగ్ జరుగుతున్నందుకే నిర్బంధించారు. మరి ఇక్కడ బడాబాబుల మీటింగ్ జరిగితే అక్కడ Kolleru ప్రజలు ఎందుకు నిర్బంధించారు? ఇది కదా అసలు చాలా మంది తెలుసుకోవాల్సినటువంటి విషయం. Kolleru లో ఉన్నటువంటి చెరువులకు కాపలాదారులు ఎవరు? Kolleru ప్రజలు. కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? ఆ చెరువులు వాళ్ళ సొంతంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు సొంతంగా ఫీల్ అవుతున్నారంటే ఆ Kolleru మీద, ఆ చెరువుల మీద వచ్చేటువంటి లీజు ఆ గ్రామానికి, ఆ ప్రజలకు వస్తుంది కాబట్టి ఆ చెరువులన్నీ మావి అని ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ఆ చెరువులు పోతే దాని మీద వచ్చే లీజు పోతుందని ఆ చెరువులు కొట్టొద్దని Kolleru గ్రామ ప్రజలందరూ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మరి ఉద్యమాలు చేసినప్పుడు అధికారులను బతిమాలుకోవాలి కదా, నిర్బంధించడం ఏంటనేది కదా ట్విస్ట్. ఎందుకు నిర్బంధించారంటే ఒరిజినల్గా ఆ చెరువుల్లో లీజు తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఆ చెరువుల్లో కార్మికులు, ఆ చెరువుల్లో పనిచేస్తున్నవాళ్ళు, కూలికి పనిచేస్తున్నవాళ్ళు. కానీ ఆ చెరువుకు నిజమైనటువంటి అనధికార ఓనర్ ఎవరంటే ఆ చెరువులో చేపల సాగు చేస్తున్నటువంటి బడాబాబులు.
అక్కడ ఉన్నటువంటి చెరువుల్లో చేపల సాగు చేస్తున్న వాళ్లే ఈ 200 మంది. ఈ 200 మంది ఆదేశాల మేరకే అక్కడ MRO అని కొల్లేరు ప్రజలు నిర్బంధించారు. మరి అంతమంది కొల్లేరు ప్రజలను ఈ బడాబాబులు ఎలాగా మానిటర్ చేస్తున్నారు, ఎలా శాసిస్తున్నారు, ఎలా తమ అధీనంలో పెట్టుకుని ఉద్యమాలు చేస్తున్నారు అనేది తర్వాత ఎపిసోడ్లో చెప్తాను. కానీ ఇప్పుడు MRO ని ఎలా తీసుకొచ్చారు, అసలు వచ్చారా లేదా అనేది తెలుసుకుందాం. ఇక్కడ మీటింగ్ జరుగుతున్నప్పుడు కలెక్టర్ లవ్ అగర్వాల్ని అక్కడున్న బడాబాబులు ఎవ్వరు కూడా లెక్క చేయరు. ఎందుకు లెక్క చేయరు అంటే వాళ్ళు ఆ స్థాయి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు. ఒక్కొక్కరు కూడా మంత్రులతోని, ముఖ్యమంత్రులతోని, అదేవిధంగా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలతో సంబంధాలు ఉన్నవాళ్ళు. 1 కోటి రూపాయలు అంటే జస్ట్ టిఫిన్ టీలకు ఇసిరేంత ఆర్థిక సామర్థ్యం కలిగినటువంటి బడాబాబులు వాళ్ళందరూ. కానీ అప్పుడే లవ్ అగర్వాల్ ఒక ఫోన్ మాట్లాడారు. బయటకు వచ్చారు. మీటింగ్ హాల్లోంచి బయటకు వచ్చి ఒక ఫోన్ మాట్లాడారు. ఆ ఫోన్ ఎవరికంటే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి. ఫోన్ చేసి పరిస్థితి చెప్పారు. ఏం చెప్పారంటే, ఇక్కడ మీటింగ్ ఎలా ఉన్నా సరే అక్కడ ఉన్నటువంటి అధికారులు మనకు బయటికి తెచ్చుకున్నప్పుడే ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి పేరు ఉంటుంది అని చెప్పారు. అట్నుంచి ఏమొచ్చిందో తెలియదు, మనకు తెలిసింది ఏంటంటే ఆ తర్వాత ఫీడ్బ్యాక్లో మీరు ఏం చేసినా పర్వాలే, ముందు MRO ని బయటికి తీసుకురండి అని చెప్పారు. నాకు పూర్తి అధికారాలు ఇస్తున్నారా అని కలెక్టర్ ఇక్కడి నుంచి అడిగారు. అక్కడ ఇస్తున్నట్టు ఆన్సర్ వచ్చింది. ఆ ధైర్యంతో లవ్ అగర్వాల్ లోపల మీటింగ్లోకి వచ్చారు. మీటింగ్ వచ్చి మీటింగ్లో కూర్చున్నారు. ఆ 200 మందికి ఒక మాట చెప్పారు. మీ అందరూ కూడా Kolleru లో కొల్లేరు అభయారణ్య చట్టాన్ని అతిక్రమించి చెరువులు తవ్వారు. ఈ చెరువులు తవ్విన మీకు కనీసం 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. లేదంటే మీరు కొన్ని కోట్ల రూపాయలు దీనికి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ఇవన్నీ పక్కకు పెడితే అక్కడ గుడివాకలంకలో మా MRO ని కొల్లేరు ప్రజలు నిర్బంధించారు. అందులో మీలో ఒకరో ఇద్దరో చేశారు. మీరు వాళ్ళకి ఏం చెప్తారో మాకు తెలియదు. మా MRO ఇక్కడికి వచ్చిన తర్వాతే నేను మీతో మీటింగ్లో మాట్లాడతాను. మీరు ఎవరికి ఫోన్ చేసుకుంటారో చేసుకోండి. మీకు సంబంధం లేదని ఎవరైనా బయటకు వస్తే బయట మాకు 2 ప్లటూన్ల పోలీసులు ఉన్నారు, అంటే 200 మంది పోలీసులు ఉన్నారు. మీరు బయటకు వచ్చిన వెంటనే అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళిపోతారు, వెంటనే ఎఫ్ఐఆర్ అవుతుంది అని లోపల చెప్పారు. మీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నాను, 2 నిమిషాల్లో ఆలోచించుకోండి అని బయటకు వచ్చారు. బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి మీడియాతో ఒక మాట చెప్పారు. మీరు ఒక 2 గంటల పాటు మాకు సహకరించండి, మీరంతా కలెక్టర్ గెస్ట్ హౌస్లో కూర్చోండి, నేను అక్కడికి వచ్చి ఏం జరిగిందో చెప్తానని ఇక్కడ చెప్పారు. దాంతో మీడియా అంతా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు, అధికార యంత్రాంగంతో సహా మీడియాకి కూడా. అప్పుడు మళ్ళీ కలెక్టర్ లవ్ అగర్వాల్ లోపలికి వెళ్ళారు. 2 నిమిషాలు టైం అయిపోయింది, మీరు వాళ్ళని విడిపిస్తారా విడిపించరా అని అడిగారు. మాకు ఏమి తెలియదని చాలా మంది చేతులు ఊపారు. వెంటనే లవ్ అగర్వాల్, మీరు ఎవరు ఫోన్ చేసుకుంటారో నాకు తెలియదు, 20 నిమిషాల్లో మిమ్మల్ని నిర్బంధిస్తున్నాం, మీ మీద ఎఫ్ఐఆర్ వేస్తున్నాం, నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నా అని చెప్పి చెయ్యి ఫోన్ పైకెత్తి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బయటకు వచ్చేసారు. సరిగ్గా 10 నిమిషాల్లో అక్కడ MRO ని విడుదల చేసేసారు.
ఒక ఐఏఎస్ తలుచుకుంటే ఏమవుతుంది అనేది ఆ రోజు లవ్ అగర్వాల్ చూపించారు. 20 నిమిషాల్లో 5,000 మంది అలా తప్పుకుని ఆ MRO కి దారిచ్చి MRO బృందాన్ని జాయింట్ కలెక్టర్కి, ఐపీఎస్ అధికారికి అప్పగించారు. సరిగ్గా అరగంట తర్వాత వీళ్ళు కలెక్టరేట్కి చేరుకున్నారు. చేరుకున్న వెంటనే లవ్ అగర్వాల్ లోపలికి వెళ్ళి ఫోన్ ఆన్ చేశారు. ఫోన్ ఎందుకు ఆఫ్ చేశారనేది చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఒక అధికారికి చాలా ఒత్తిళ్ళు ఉంటాయి. ఈ అరగంట ఆయనకి చాలా కావాల్సినటువంటి సమయం. ఈ అరగంటలో ఏ ఫోన్ వచ్చినా ఆల్రెడీ ముఖ్యమంత్రి నుంచి పర్మిషన్ తీసుకున్నాడు కాబట్టి మంత్రులు ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకి సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసిన తర్వాత ఒక్కటే మాట చెప్పారు, మీరు మా MRO ని విడుదల చేశారు, కానీ నేను మిమ్మల్ని విడుదల చేయట్లే. మీరు Kolleru లో అక్రమ చెరువులు తవ్వారు. ఇంకొకసారి మా అధికారుల మీద కానీ చెయ్యి వేస్తే, మా అధికారులు కానీ నిర్బంధిస్తే ఇంతకన్నా కఠోరమైనటువంటి శిక్ష వేస్తా. ఇప్పుడు మీరందరూ కూడా నేను ఇచ్చినటువంటి ఒప్పంద పత్రాల మీద సంతకాలు పెట్టి బయటకు వెళ్ళండి. ఆ ఒప్పందం ఏంటంటే Kolleru లో చెరువులకు ఏ ధ్వంసం చేసినా సరే అడ్డురాము. రెండోది, అక్రమ చెరువులు తవ్వినందుకు గాను మా ప్రమేయం ఏదన్నా ఉన్నట్లయితే మేము బాధ్యత తీసుకుంటాం అనే అగ్రిమెంట్ పత్రాల మీద సంతకాలు పెట్టి వెళ్ళండి. మేము పెట్టము అంటే మా పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారన్నాడు. 200 మంది బడాబాబులు ఒక ఐఏఎస్ అధికారికి తలొగ్గి సంతకాలు పెట్టి సాయంత్రానికి కదిలారు. This is the power of IAS. కానీ అక్కడ ఒక విషయం జరిగింది. మరి MRO నిర్బంధించినప్పుడు తెచ్చుకోగలిగారు, మా అధికారుల మీద చెయ్యేస్తే ఊరుకోనని లవ్ అగర్వాల్ చెప్పారు. మరి ఇదే Kolleru లో కంటిన్యూ అయ్యిందా? కానీ ఆగడాల లంకలో పోలీసులను Kolleru ప్రజలు తరిమి తరిమి కొట్టారు. ఎందుకు కొట్టారు, ఎలా జరిగింది, ఆ గొడవ వివరాలు ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.